నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి జరుపుకుంటున్నాం దేశవ్యాప్తంగా. ఈ సందర్భంగా మనందరం కూడా అంబేద్కర్ యొక్క జీవితాన్ని ఆశయంగా తీసుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి ఆవశ్యకత నేటి బీజేపీ ప్రభుత్వంలో ఉన్నదనేది ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. భారత లౌకిక వ్యవస్థకి విఘాతం కలిగేటటువంటి పద్ధతిలో బీజేపీ అనుసరిస్తున్నటువంటి విధానాల్ని నిరసించవలసినటువంటి సందర్భంలో అంబేద్కర్ అభిమానులు, అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఏకమై బీజేపీ అనుసరిస్తున్నటువంటి మత ఉన్మాదాన్ని వ్యతిరేకించడం ద్వారా ఆ బలహీన వర్గాలకి ఆశాజ్యోతిగా ఉన్నటువంటి అంబేద్కర్ ఇచ్చినటువంటి భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఆ మహనీయుడికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ విజయవాడ నగర సమితి తరపున ఆ జయంతి సందర్భంగా శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతూ ఉన్నది. భవిష్యత్తులో అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని పరిరక్షించేటటువంటి దానికోసం సాగేటటువంటి ఉద్యమంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మా వంతు పాత్ర నిర్వహిస్తామని చెప్పి జోహార్లు అర్పిస్తూ అంబేద్కర్ గారికి మరొకసారి జోహార్లు అర్పిస్తూ ముగిస్తా ఉన్నాం.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.